రాధమ్మ కూతురు సీరియల్ మీకిచ్చినప్పుడు కంప్లీట్‌గా రెస్పాన్సిబిలిటీ అది అప్పటికే మంచి హిట్ సీరియల్. మీకు హ్యాండోవర్ అయ్యే టైంకే. మీకు భయమేయలేదా?
అంటే ఫస్ట్ నాకు ఇచ్చినప్పుడే నాకు నేను నా అంటే ఆయన డ్రాప్ అవ్వగానే తీసుకొచ్చి నాకు కూర్చోబెట్టి నువ్వు చేస్తావని అడిగాడు. చేస్తావంటే అప్పుడు పన్నెండు రోజులకి పదమూడు సెటప్లు ఉన్నాయి. అంటే మ్యారేజ్ సీక్వెన్స్ మొత్తం సెటప్లు, ప్రతిరోజు ఇరవై ఐదు మంది ఆర్టిస్టులు. మరి నువ్వు చేయగలవా అన్నాడు. చేస్తే నువ్వు సక్సెస్ అవుతావు, నీకు ఇంకో ప్రాజెక్ట్ బాగుంటుంది. ఇది కనుక నువ్వు ఫెయిల్ అయ్యావంటే ఇక నువ్వు కనపడవు ఒక సెవెన్ ఎయిట్ ఇయర్స్ దాకా, నీ ఇష్టం నువ్వే డిసైడ్ చేసుకో అన్నాడు. ఏం చేయమంటావు నువ్వే చెప్పన్నా అంటే డ్రాప్ అయిపోయి ఇప్పుడు అన్నాడు. డ్రాప్ అయితే అక్కడ ఇంకొక డైరెక్టర్ని మళ్ళీ, అంటే ప్రాజెక్టు మందే కదా, ఇంకో డైరెక్టర్ని తీసుకొచ్చి మేము శశిరాయ్ అనే డైరెక్టర్ ఉన్నారు వేణుగోపాల్ గారు, ఆయన తీసుకు ఆయన్ని రెఫర్ చేసి ఆయన వచ్చి చేశాడు. ఆయన చేసిన తర్వాత మరి ప్రెషర్ వల్ల ఆయన కూడా నేను కూడా చేయనని వెళ్ళిపోతే లాస్ట్కి ప్రొడక్షన్ హౌస్ మేము ఈ అబ్బాయితో వెళ్తామని అన్నారు. మేడం కూడా డైరెక్టర్ రామ్జీ గారిని అడిగితే వెళ్ళండి మేడం బాగానే ఉంటుంది భార్గవత అంటే అక్కడి నుంచి వెళ్ళాం.
కానీ మరి కొంచెం ఫియర్ ఉండిందేమో గదా! ఆ టైంలో మీకు?
ఫీ అంటే ఫీర్ అయినా కొంచెం ఉంది, కాకపోతే ఆర్టిస్టులతో స్టార్ట్ ఫస్ట్ ఎపిసోడ్ నుంచి ఉన్నాను నేను, సెకండ్ యూనిట్ చేస్తున్నా అప్పటి నుంచే, ఆ భయం లేదన్నమాట. వాళ్ళతో జోవెల్గా ఉంటాను కదా, కోఆపరేట్ చేశారు. ఇంకోటి వెళ్ళేటప్పుడు రామ్జీ గారు అందరికి కూడా కాల్ చేసి కొంచెం సపోర్ట్ చేయండి వాడికి, ఈ షూటింగ్ అయిపోయినా మళ్ళీ ఎవరన్నా ఇది చేసినా కూడా మళ్ళీ ఫోన్ చేసి మాట్లాడేవాడు.
జో జోవియల్ అని మీరే చెప్పారు కాబట్టి ఇక్కడ ఒక విషయం అడుగుతాను మిమ్మల్ని. సెట్స్‌లో గూడా ఎంత సీరియస్ సీన్ అయినా, ఏదైనా గాని అలా జోవియల్‌గా చెప్పడం వెనక అసలు అర్థం ఏంటి?
కనెక్ట్ అయిద్దని అంతే.
కనెక్ట్ అవుద్దనేనా?
అంటే కోపం కూడా ఎక్కువే. నేను రీసెంట్గా టూ మంత్స్ నన్ను బ్యాన్ కూడా చేశారు, ఒక నవంబర్ డిసెంబర్లో అనుకుంటా
మిమ్మల్ని బ్యాన్ చేసారా? ఆ!
నన్ను బ్యాన్ కూడా చేశారు.
ఎందుకు?
ఒక ఆ డిపార్ట్మెంట్ అతను నేను కొట్టానని బ్యాన్ చేశారు.
మీరు కొడతారు కూడానా అండి?
కొట్టలేదు, అది అది అలా క్రియేట్ చేశారు అంతే. అది
మరెందుకొచ్చింది? ఆ కొట్టడం అనేది ఎందుకొచ్చిందక్కడ?
కొట్టడం ఏంటంటే ఆల్రెడీ పెళ్లి సీక్వెన్స్ చేస్తున్నాం, ఒక ఇరవై ఐదు మంది ఆర్టిస్టులు ఉన్నారు. సైలెన్స్ సైలెన్స్ అని ఆల్రెడీ ట్వంటీ టైమ్స్ చెప్పా, సీసీ కెమెరా రికార్డులో కూడా ఉంది అది. ట్వంటీ టైమ్స్ చెప్పినా కూడా ఇలా దీప్తి రియాక్ట్ అయిపోయి సైలెన్స్ అబ్బా కామన్ సెన్స్ లేదు ఒక్కరికైనా గట్టిగా అరిచింది. నేను ఎవరు మాట్లాడుతున్నారు అనేసరికి నేనే ఏంటి అన్నట్టు మాట్లాడాడు. వెనకే ఉన్నాడు ఎగ్జాక్ట్గా, నేను లెగిస్తేనే అతను కనపడతాడు. ఆ చైర్ తీసుకుని అక్కడే వేసా, కానీ తగలకుండానే కొట్టాను నేను, అది తెలుస్తుంది నాకు. కొట్టా అయిపోయింది. దాని తర్వాత దానికి ఆల్రెడీ మార్నింగే నాకు దసరా వాళ్ళు అడిగితే వాడికి ఐదు వేలు కూడా ఇచ్చా అమౌంట్ కూడా.
ఓహ్!
కొట్టా అయిపోయింది. సాయంత్రం సారీ చెప్పా, షూటింగ్ అయిపోయి కదా. నెక్స్ట్ డే వచ్చాడు. అంటే మామూలుగా చేతులు వేసుకునే ఉంటాం భుజం మీద పని చెప్పేటప్పుడు కూడా, మాటర్ ఎక్కువ కూర్చోను ఎక్కువ. వాళ్ళు చెప్తుంటే వాడు వచ్చాడు, బర్త్డే కూడా చేసాం. నెక్స్ట్ డే మారుతి గార్డెన్లో షూటు అంతా చేస్తాను, బాగానే ఉంది. లాస్ట్కి ఏమైంది అది ఈవినింగ్ నుంచి ఎస్కేప్ అయ్యాడు. ఒక మేనేజర్కి నాకు చిన్న క్లాష్ ఉండే యాక్చువల్గా. ఆ మేనేజర్ ఏంటంటే ఇతన్ని తీసుకెళ్ళి వీడియోలు చేయించి ఇట్లా కొట్టాడు అది ఇదని, ఇక అది ఒక ఫెడరేషన్కి వెళ్ళిపోయి అతనికి వాళ్ళకి వీడియో లేదు యాక్చువల్గా. మిర్చి లైట్లు పోయింది అయితే మా వాడు ఒకడు ఏం చేశాడంటే ఆ సీసీ కెమెరా చూడండి మిర్చి లైట్లు దొరుకుతాయి అన్నాడు. ఆ సీసీ కెమెరా చేస్తే నేను కొట్టింది కూడా అందులో ఉంది. నేను అన్నా, అందరూ కూర్చోబెట్టారు పంచాయతీ కూర్చోబెడితే, సరే కొట్టాను నేను తప్పే, తండ్రికి కూడా కొట్టే రైట్ లేదు, నేను కొట్టానని చెప్తున్నా, కాకపోతే ఒక ఫ్యామిలీగా ఉంటాం మేము, కొడతాం తిట్టుకుంటాం అన్నీ సరదా, మేము మాట్లాడుకున్నాం అయిపోయింది కూడా, ఇప్పుడు వేరే వాళ్ళు కంప్లీట్ ఇస్తే తప్పు కదండి అని చెప్పా. చెప్పినా కూడా ఆహా లేదు కొట్టడం అనేది రాంగ్, అసలు ఎవరు ఇచ్చారు అధికారం అది అన్నారు. నేను దానికి సారీ చెప్తున్నాను నేను ఇప్పుడు, అంటే నేను కొట్టాను కాబట్టి నాకు పనిష్మెంట్ ఇస్తున్నారు, తను కొట్టాను నేను రియాక్ట్ ఇప్పుడు నేను రియాక్ట్ అవ్వకుండా ఉంటే నాకు పనిష్మెంట్ ఇస్తే, అతనికి అన్యాయం జరిగిందని నాకు కూడా అన్యాయం చేయడం రాంగ్ అండి అని కూడా మాట్లాడా. వాళ్ళు అంటే ఒక డైరెక్టర్కి పనిష్మెంట్ ఇస్తే కొద్దిగా ఎక్కువ ఉంటుంది అనే థాట్లో వెళ్ళిపోయి చేసేసారు. ఆ టైంలో టూ మంత్స్ వన్ మంత్ చేశారు.
వన్ మంత్
వన్ మంత్ చేశారు. అది ఆ మేనేజర్ బ్యాక్గ్రౌండ్లో చేసాడని తర్వాత తెలిసింది. ఇక
కానీ వన్ మంత్ మరి మీరు లేకపోతే సీరియల్ ఎలా మేనేజ్?
నలుగురు డైరెక్టర్లు చేశారుగా.
నలుగురు డైరెక్టర్స్. ఓకే. ఒక సీరియల్లో వన్ మంత్ మీరు చేయాల్సింది నలుగురు డైరెక్టర్స్ చేశారా? అంటే ఎవరా నలుగురు ఎవరు? అది కాదు, ఒక డైరెక్టర్ చేయాల్సిన వర్క్ని ఒక మా
అదే అట్లా లేదు, ఒకళ్ళు ప్రెషర్తో చేయలేరు. అంటే నేను కనెక్ట్ అయి ఉన్నా కాబట్టి నేను ఈరోజు ఇప్పుడు మీరు ఉన్నారు పది ఇంటర్వ్యూలు చేసేస్తారు, కొత్త వాళ్ళు వస్తే నాలుగైదే చేయగలుగుతారు. నేను కనెక్ట్ అయి ఉన్నా కాబట్టి ఆ కంటెంట్కి నేను చేయగలుగుతాను రెండు ఎపిసోడ్లు. కొత్తగా వచ్చిన వాళ్ళు అంత చేయలేరు. ఇంకోటి రేపు ఎపిసోడ్ లేదంటే అసలు కష్టం చేయడం.
बड़ा एंटरटेनमेंट वाला आ गया बिजी सेंटर लोगों गली।
ఏమే సక్కు
సక్కేంద్ర సక్కు సక్కు బాయ్ బాయేంద్ర Bhargav.
బాయ్ బాయ్
గిరాకొచ్చే టైం ఏంది? కస్టమర్లు వస్తున్నారు, రేడికల్ పీగురి.
కస్టమర్లు వస్తున్నారు కదా, మాత్రం పొగరు ఉంటుంది మరి.
తగ్గించేద్దాం పొగర్ని.
డబ్బులు కట్టేస్తామేంటి కొంప తీసి?
లేదు, కస్టమర్లు ఆపేద్దాం.
పదా మరి మన బిజినెస్ స్టార్ట్ చేద్దాం.
సిరివెన్నెల్లో చుక్కల గట్టున పందిరిలో అందాల సందడిలో పరువాల పందిరిలో నిన్ను నన్ను ఏకం చేసేనే ఈ మైకం. కూసే కోయిల రమ్మంటున్నా, పాడే పాటే నాకంటున్నా, పూసే పున్నమి వెన్నెలలోన మదిని దోచే మాయే ఉందిలే. నీవులో నేను వాడుతూ ఉన్నా, నీ చూపు నన్ను తాకుతూ ఉన్నా, నీవులు అసే రేపుతూ ఉన్నా, రాత్రిల నన్ను చొరుగుడుతుంటావే. మార్నింగ్ లైట్లు చిందేసి చిమిని లైట్లు మంటేసి పొదల గట్టున పందిరి.